అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త పెన్షన్లు వీరికైతే విడుదల చేశారండి. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అయిపోతే వెంటనే జాయిన్ అయ్యి వీడియో చూసాక షేర్ చేయండి. ఓకే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారనేది ఎదురు చూస్తున్నారు. సో కొంతమందికి అయితే ఈ కొత్త పెన్షన్స్ అనేవి ఎలిజిబుల్ చేయడం జరిగింది, ఇవ్వడం కూడా జరుగుతుంది. కొత్తగా మరొక 461 పెన్షన్లు అయితే ప్రభుత్వం విడుదల చేసింది. ఇది కూడా ఎవరికనంటే డయాలసిస్ పేషెంట్స్కి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా డయాలసిస్ పేషెంట్స్ 4000 మంది చిల్లర ఉన్నారని అయితే మంత్రి సీతక్క అయితే డీటెయిల్స్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో డయాలసిస్ పేషెంట్స్కి ఆంధ్రప్రదేశ్లో అయితే ఇస్తున్నారు ముందు నుంచే, కానీ తెలంగాణలో ఇప్పటి వరకు డయాలసిస్ పేషెంట్స్కి అయితే ఇవ్వట్లేదు. సో అందుకని దాన్ని పునరుద్ధరించి కిడ్నీ బాధితులు ఎవరైతే ఉంటారో, డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ 4000 రూపాయలు లేదా 2016 రూపాయలు ఇవ్వడం మ్యాక్సిమం జరుగుతుంది. అయితే వీరితో పాటు హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయం అయితే అందిస్తూ ఉంది. సో హెచ్ఐవి పేషెంట్స్ ఎవరైనా ఉంటే మీరు గోప్యంగా ఉండకుండా ప్రభుత్వానికి మీరు తెలియజేసినట్లయితే మీ వివరాలు కూడా గోప్యంగా ఉంచి మీకు ప్రభుత్వం నుంచి నెల నెల పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది కూడా మీకు ఇంటికి వచ్చేవారు మీకు అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో, పోస్ట్ ఆఫీస్లో వేసేస్తారు. చక్కగా మీరైతే తీసుకోవచ్చు. అయితే వీరితో పాటు భర్త చనిపోయిన భార్య ఎవరైతే ఉంటారో వారికి కూడా ప్రభుత్వం పెన్షన్ త్వరితగతిన ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి కనుక మీరు పెన్షన్స్ కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే ఒకే ఇంట్లో రెండు పెన్షన్స్ ఉంటే విడగొట్టుకుని చెరుకు పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. రెండు వితంతు పెన్షన్లు కానీ, రెండు వికలాంగ పెన్షన్లు కానీ ఎలా కానీ ఉన్నట్లయితే విడగొట్టుకుని రేషన్ కార్డు వచ్చింది కనుక రెండేసి రెండేసి పెన్షన్స్ అయితే మీరు తీసుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. సో ప్రభుత్వం జీరో కరెంట్ ఏదైతే జీరో కరెంటు, 500 గ్యాస్, అలాగే మిగిలిన ఏమైనా సంక్షేమ పథకాలు ఉన్నాయో రేషన్ కార్డుకి అవైలబుల్ చేయడం అయితే జరిగింది. మీరు పెన్షన్స్ కూడా ఇప్పుడైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఒకవేళ ఎవరికైనా ఏదైనా కారణం చేత పెన్షన్ ఆగిపోతే ఈ రేషన్ కార్డు సంబంధించి ఇప్పుడు వచ్చినటువంటి నెంబర్లను ఆధారంగా పెట్టుకుని మీరైతే చక్కగా పెన్షన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే కొత్త పెన్షన్లు 4000, 6000 అనేవి మ్యాక్సిమం తర్వాత ప్రకటిస్తారు. ఇప్పుడైతే ఎవరికైతే కొత్తగా ఎలిజిబుల్ ఉన్నాయో వారికైతే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ నెల 25, 26 తేదీల్లో వారి ఖాతాలో పడటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.